హాయ్ అండి. మార్నింగ్ మనం మాట్లాడుకున్నాం ఏసీపీ తెలంగాణ ఏసీపీ విష్ణుమూర్తి అని ఆయన ఆయన ఎంత ఎ- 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 ఎలాగా ఎలాగ సినిమా వాళ్ళని గురించి మాట్లాడాడు. మీరేం పైనుంచి దిగి రాలేదు, మీకేవో చాలా అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని అనుకోబాకండి అవన్నీ అన్న అన్నాడు ఆయన. ఇంకోటి ఏంటంటే వీళ్ళు మీరు రోల్ మోడల్స్ మోడల్స్గా ఉండాలి, ఈ- అంతేగాని మీరు చింపిరి జుట్లు వేసుకుని ఇష్టం వచ్చినట్టు రో- మ- ఆ, అట్లాగూ ఇట్లాగూ ఇష్టం వచ్చినట్టు వేగబాండ్ లాగా, అంటే ఏంటంటే వేగబాండ్ అనలేదు కానివ్వండి, ఆయన ఆ పద్ధ ఆ ఉ- ఆ ఉద్దేశం వచ్చేలాగా అర్థం వచ్చేలాగా మాట్లాడాడు ఆయన. కా- అది నేను మనం చేసుకున్నాము, నాకు బాగా నచ్చింది. కానీ ఏంటంటే అట్ the same time మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, నేను ఆయన సస్పెండ్ అయిన ఒక అధికారి ఇలా మాట్లాడు మాట్లాడుతున్నాడు, మీరు ఎలాగ సమర్థిస్తున్నారంటే సస్పెన్షన్ గురించి ఆయన కరప్షన్ చేశాడా, ఆయన సస్పెన్షన్ కన్నా అది నేను నేను పట్టించుకోలేదు. దీన్ని ఈ విషయం క్లారిఫై చేయటానికని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. అయితే ఆయన చెప్పిన మాట నాకు నచ్చింది, అంతేగాని ఆయన ఏదో సస్పెండ్ అయ్యాడు, చాలా మంచి పని అయింది, చాలా గొప్పవాడు ఆయన, సస్పెండ్ అయిన వాళ్ళని నిన్ను అవినీతి పరులని నేను ఎప్పుడు కూడాను ఉపేక్షించనండి, నేను ఎప్పుడు కూడాను వాళ్ళని సపోర్ట్ చేయను. కానీ ఏంటంటే నేను వెతికి ఇతను అసలు ఏంటి, ఇతను ఏం చేసింది, విషయం ఏంటి, అసలు ఎలా సస్పెండ్ అయ్యాడు ఏంటి అని చూస్తే నేను మూలాల్లోకి వెళ్తే నాకు నాకు తెలిసింది ఏంటంటే A C P Vishnumurthy formerly serving in the Nizamabad district of Telangana was suspended on October twenty three twenty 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 four due to allegations of currency corruption. మరి ఆయన మరి నిజంగానే చాలామంది అడిగారు నన్ను, ఇంత కరప్షన్ కరప్ట్ చేసిన వాడిని మేము మీరు ఎట్లా సమర్థిస్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ టు విష్ణుమూర్తి గారు అన్నా నేను. ఎందుకన్నానంటే ఇదిగో ఈ సినిమా వాళ్ళకి ఆయన ప- పెట్టిన చీవాట్ల వల్ల అన్నాను, కానీ నేను లేకపోతే అదర్వైజ్ అతను నేను అతని సస్పెన్షన్కి అతని కరప్షన్కి నేను నేను ఎప్పుడు జే చేయగొట్టలేదండి డిస్పైట్. అయితే ఇప్పుడు తెలంగాణలో ఆయన ఏంటంటే నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఆయన సస్పెండ్ అయ్యాడు అనమాట, ఎందుకంటే కరప్షన్ వల్ల అనేది మొదటి పారాగ్రాఫ్లో ఉంది. ఎప్పుడు అంటే అక్టోబర్ ఇరవై మూడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో సస్పెండ్ అయ్యాడు. Despite his suspension on December twenty two two thousand twenty four he held an atha- um, unauthorized press conference where he criticized actor Allu Arjun for allegedly di- disrespecting the police force. This action led to further disciplinary measures against him for violating. ఇప్పుడు ఎందుకంటే ఇది అంటే నేను అతన్ని రీసెర్చ్ అతని విషయంలో కాస్త రీసెర్చ్కి వెళ్తే నాకు తెలిసిందనే విషయం చెప్తున్నాను అనమాట. అయితే అతను అన అతను మాట్లాడిన ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అనాథరైజ్డ్ అంటే ఏంటంటే is he was not to not not suppose to conduct a press conference అనమాట. అయినప్పటికీ కూడా డిస్పైట్ ఆఫ్ the rule అతను ఏంటంటే దాన్ని ఆ రూల్ని బ్రేక్ చేసే చేశాడు కాబట్టి సో అది వాళ్ళు అది చే- తేల్చుకుంటారు వాళ్ళు, ఎవరెవరు ఏమని తేల్చుకోవాలో చట్టాలు న్యాయస్థానాలు అందరికీ ఉన్నాయి కాబట్టి ఎవరికి చుట్టాలు కా- కాదు కాబట్టి. కానీ ఏంటంటే ఆయన గట్టిగా మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు అనేది అది ఆయనకు వదిలేసేద్దాం. కానీ ఏంటంటే సినిమా వాళ్ళ గురించి వాళ్ళకేమి కొమ్ములు లేవో, వాళ్ళు ఏదో పైనుంచి కిందకి రాలేదు అది అని చెప్పటం అనేది నేను నాకు నచ్చిందని చెప్తాను. The initial suspension was based on bribery charges during his tenure as the Deputy superintendent of police task task in Nizamabad. ఆయన ఏంటంటే ఫస్ట్ అసలు ఏంటి దేనికంటే ఆయన బ్రైబరీ తీసుకున్నట్ట, బ్రైబరీ ఛార్జెస్ అంటే లంచ లంచాలు తీసుకున్నారని చెప్పేసి ఆయన డిఎస్పీ నిజామాబాద్ జిల్లాలో డిఎస్పిగా ఉన్నప్పుడు ఆయన్ని ఇది జరిగిందనమాట. Despite his suspension on December twenty five unauthorised press conference, ఇది అయిపోయింది కదా, violating rules. His recent unauthorized press conference was has compounded his disciplinary issues with the police department. అది సంగతి. అయితే ఇంకోటి ఏంటంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడాను కొంతమంది ఈయన ఈయన ఇలా అనాథరైజ్డ్గా ప్రెస్ మీట్ చెప్పడం అనేది, ప్రెస్ మీట్లో ఇట్లా పెట్టడం, ప్రెస్ మీట్ పెట్టి ఒక హీరోని, ఒక ఒక వ్యక్తిని, ఒక మన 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 మనకి సంబంధించిన ఒక సివిలియన్ని, మన దేశ పౌరుణ్ణి ఎలా అంటాం అనేది వాళ్ళకి నచ్చలేదు. అయితే ఇంకోటి ఏంటంటే అఫ్ కోర్స్ పర్సనల్గా అల్లు అర్జున్ మీద అతను చాలా, ఆయన ఆ ఆఫీసరు చాలా డెరాగేటరీగా మాట్లాడాడు. అది నిజంగా ఖండించదగ్గ విషయమే. కానీ సినిమా వాళ్ళ పోకడల గురించి మాట్లాడానండి నేను. అల్లు అర్జున్ ఏంటి లేకపోతే ఈ విష్ణుమూర్తి ఏంటి అది కాదు. ఒక పోలీస్ ఆఫీసరు బా స్థితిలో ఉండి, కానీ ఆయన పోలీస్ ఆఫీసర్ కాదు కదా, ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నప్పుడు ఆయన is a common man అంటా నేను. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మీరు అంత కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నేను అవినీతి పరులని నేను ఎప్పుడు కూడాను నేను సపోర్ట్ చెయ్యను. కాబట్టి ఏంటంటే మీరు అట్లాంటి కోపాలు, నిన్ను నేనేదో ఆయన కొమ్ము కాస్తున్నాను, నాకేమి ఆయన చుట్టమో కాదు, లేకపోతే ఆయన ఎవరో కూడా నాకు అసలు తెలియదు. కాబట్టి ఏంటంటే సినిమా వాళ్ళ పోకడల గురించి ఆయన మాట్లాడాడు కాబట్టి చాలా చాలా నాకు అది బాగా నచ్చి నేను అంతే. అంతకంటే ఆ విష్ణుమూర్తి గారి కరప్షనా లేకపోతే ఆయన ఎలిగేషన్సా, బ్రైబరీ ఎలిగేషన్సా, అవి ఇవి ఏమేమి ఉన్నాయి, ఎందుకు సస్పెండ్ అయ్యాడు డిఎస్పీగా నిజామాబాద్ జిల్లాలో, అవన్నీ దాని జోలికి వెళ్ళటల్లా. కాబట్టి నిజానికి ఒక మాట మాట్లాడుకోవాలంటే సస్పెండ్ అయిపోయి ఆయన అంత కాన్ఫ కాన్ఫిడెన్స్తో మాట్లాడటం అనేది మరి ఎందుకు, ఏ దేనికి దోహదిస్తుందో అనేది మనం ఆలోచించాల్సిన విషయము. దీన్ని గురించి గూఢంగా మనం ఆలోచించి దీన్ని గురించి రీసెర్చ్ చేయాల్సిన విషయం అంట. ఒక ఆఫీసరు, సస్పెండ్ అయిపోయిన ఆఫీసరు ఎందుకు ఇంత ఇంత ధైర్యంగా వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు అనేది మనం ఆలోచించాలన్నమాట. అంతేగాని అసలు ఏంటి ఆయన వెనకాల ఉన్న శక్తులు ఎవరు, శక్తులు వ్యక్తులు ఎవరై ఉంటారు, ఎందుకు మాట్లాడిస్తున్నాడు, ఎందుకు మాట్లాడిస్తున్నారు వాళ్ళు, లేకపోతే ఆయనే మాట్లాడారా, లేకపోతే ఎవరైనా మాట్లాడించారా అని ఇవన్నీ కూడా ఆలోచించాలంటే మనం కొంచెం టైం పడుతుంది. దాని గురించి మళ్ళీ ఇంకోసారి ఈ ఈ ఎందుకు మాట్లాడుంటాడు ఇది మనం మళ్ళీ ఇంకోసారి మనం విశ్లేషించుకుందాము. తప్పకుండా ఆయన ఆయన ఎందుకు ఇలా చేశాడనేది మనకు ఒక క్లూ దొరుకుతుంది. ఆ క్లూ దొరికినప్పుడు మాత్రం తప్పకుండా నేను ఇంకొక వీడియో చేస్తాను. మళ్ళీ ఇంకోసారి ఇంకొక ఇంకొక వీడియో ఇంకొక టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.